ఎప్పటికప్పుడు మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి మాకున్న వెసులుబాటు చట్ట రూపంలో కానివ్వండి, అధికార యంత్రాంగం కానివ్వండి, ఇతర డిపార్ట్మెంట్లతో మేము చేయాల్సిన కోఆర్డినేషన్ కానివ్వండి, కోఆపరేషన్ కానివ్వండి, వీటన్నిటినీ బేస్ చేసుకుంటూ ఒక బలమైన పోరాటం చేస్తూ వచ్చాం. మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం కాకినాడ పోర్టులో ఏ విధంగా అక్రమ రవాణా జరుగుతుందో దానిపైన అక్కడ లోతుగా అధ్యయనం చేసి అక్కడ క్రిమినల్ కేసెస్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ సీజ్ చేయడం కానివ్వండి, చట్టపరంగా మేము తీసుకోవాల్సిన చర్యలు వారిపైన తీసుకుని ఇటువంటి పరిస్థితులు మరి ఇంకోసారి రాకూడదనే ఆలోచనతోటి మూడు చెక్ పోస్టులు నిర్మాణం చేసి అక్కడి నుంచి రవాణా అయ్యే ప్రతి సరుకు ఏదైతే ఇతర దేశాలకి వాళ్ళు ఎగుమతి చేస్తున్నారో అందులో ఎక్కడ కూడా మన దేశానికి సంబంధించిన మన పీడిఎస్ రైస్ ఉండకూడదనే ఆలోచనతోటి తనిఖీలు చేసుకుంటూ మేము ఆ కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఇప్పుడు వరకు పద్నాలుగు నెలల్లో ఐదు లక్షల అరవై ఐదు వేల క్వింటాళ్ళు బియ్యం మేము స్వాధీనం చేసుకున్నాం. దీని ధర దాదాపు రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు. ఇది గత ప్రభుత్వంతో పోలిస్తే ఐదు సంవత్సరాల్లో కూడా వాళ్ళు ఈ విధమైన చర్యలు తీసుకోలేదు. ఐదు సంవత్సరాల్లో మొత్తం వాళ్ళు చేసింది ఐదు లక్షల ముప్పై వేల క్వింటాల్. దాదాపు రెండు వందల ముప్పై క్రిమినల్ కేసెస్ పెట్టాం. చాలా చోట్ల కోర్టులో ఈ పోరాటం జరుగుతోంది. ఈ అవగాహనలో మేము మాకు అర్థమైంది ఏంటంటే, విశాఖపట్నం నుంచి కూడా చాలా సందర్భాల్లో ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయని మా మా దృష్టికి వచ్చినప్పుడు, గతంలో కూడా నేను కంటైనర్ పోర్ట్ సందర్శించాను, జేసీ గారు ఉన్నారు అప్పుడు. ఆ రోజు కూడా మేము హెచ్చరించాం అందరికీ, మేము చేసే ఈ ప్రక్రియ ఎక్కడ కూడా సక్రమంగా న్యాయబద్ధంగా వాళ్ళు చేసుకున్న వ్యాపారంలో ఎక్కడ కూడా మేము అడ్డుపడం. కానీ మన దేశ సంపద, మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇంత భారీ స్థాయిలో డబ్బులు వెచ్చించి దాదాపు నలభై ఆరు రూపాయల కిలో బియ్యం మనం ప్రతి నెల సరఫరా చేస్తున్నప్పుడు ఈ విధంగా అవగాహన లేకపోవడం వలనో, స్థానికంగా ఉన్న కొన్ని సమస్యల వలనో, లేదా ఇందాక నేను అన్నట్టు పాతుపోయిన ఒక మాఫియా వలనో ఒక మార్పు తీసుకురావాలనే తపనతోటి మేము కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాం. గతంలో మేము ఒక లారీని ఆపి అందులో ఉన్న బియ్యాన్ని మేము పరిశీలించి మాకు కూడా ఒక వ్యవస్థ ఉంది. ట్రైనింగ్ అయిన టెక్నికల్ అసిస్టెంట్లు ఉంటారు, సీనియర్ అధికారులు ఉంటారు. సీజ్ చేసిన శాంపుల్ని మేము ల్యాబ్కి పంపించి ల్యాబ్ రిపోర్ట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సి వచ్చేది. దీని గురించి మేము కొంచెం లోతుగా అధ్యయనం చేసి ఏ విధంగా మేము క్విక్ రెస్పాన్స్ చేయగలుగుతాం, ఎందుకంటే కస్టమ్స్ అధికారులతోటి, విశాఖపట్నం పోర్ట్ అధికారులతోటి, ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ లాజిస్టిక్స్ హబ్లో ఉన్న యాజమాన్యంతో మేము అనేక సందర్భాల్లో సమావేశం నిర్వహించినప్పుడు బిజినెస్ ఆటంకం కలగకుండా దయచేసి మీరు మాకు సహకరించమని వాళ్ళు కోరినప్పుడు తూచా తప్పకుండా దాన్ని పాటిస్తాం. ఎక్కడ కూడా మీకు మీ బిజినెస్ వ్యాపారాల్లో ఇబ్బంది కలగకుండా విశాఖపట్నానికి చెడు పేరు రాకుండా చూడాలనే మా ప్రయత్నం. ఎవరైతే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారో వారిపైన మాత్రం కఠినంగా వ్యవహరిస్తాం. ఎన్ఫోర్స్మెంట్ అనేది మా డ్యూటీ, ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం. అందులో భాగంగా నిన్నటి నుంచి విశాఖపట్నంలో మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూడు చెక్ పోస్టులు కూడా ఎక్కడైతే కంటైనర్స్ జరుగుతాయో, gateway C F S Sheelanagar, Shravan C F S Sheelanagar, మూడోది విపిఎల్ ఇంటెగ్రల్ సిఎఫ్ఎస్ పెదగంట్యాడ. ఈ మూడు ప్రాంతాల్లో కూడా ముప్పై మూడు మంది సిబ్బంది సిబ్బంది కొరత కూడా ఉంటుందనే భావన మా జేసీ గారు, కలెక్టర్ గారు చెప్పినప్పుడు కమిషనర్ గారు ఇమీడియట్గా స్పందించి స్థానికంగానే మీరు హైర్ చేసుకోవచ్చు అనే ఉత్తర్వులు జారీ చేశారు. సో మూడు షిఫ్ట్లు ఇరవై నాలుగు గంటలు కూడా పర్యవేక్షించే విధంగా ముప్పై మూడు సిబ్బందిని మేము ఈ రోజున ప్రత్యేకంగా ఈ ఎన్ఫోర్స్మెంట్ కోసం, ఎందుకంటే రాష్ట్రాల పేరు నేను చెప్పను కానీ ఇతర రాష్ట్రాల నుంచి తరలి వస్తున్న సరుకును కూడా మనం ఖచ్చితంగా సూక్ష్మంగా చూడాలి. ఎందుకంటే మన ప్రాంతాన్ని నుంచి ఎగుమతి అవుతున్నప్పుడు మనకు ఆ చెడు పేరు రాకూడదు. ఇందులో ఎక్కడ కూడా ఎన్ఫోర్స్మెంట్లో రాజీ పడినట్టు ఎవరైనా కానివ్వండి, అటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటే తప్పకుండా మేము సీరియస్గా తీసుకుంటాం. అధికార యంత్రాంగాన్ని కూడా అదే చెప్పారు, ఎక్కడ కూడా ఉపేక్షించాం. ఈ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఒక ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ మాది. సో నూటికి నూరు శాతం ఆ మార్పు తీసుకొచ్చే విధంగా, ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకునే విధంగా మేము రైతాంగం దగ్గర నుంచి సేకరిస్తున్న ధాన్యాన్ని మంచి క్వాలిటీ సరఫరా చేసేటట్టు మా వంతు మేము ప్రతిరోజు కృషి చేస్తూనే ఉన్నాం. మిల్లలతో కూర్చుంటున్నాం, ఎఫ్సిఐతో కూర్చుంటున్నాం. ఆ చర్చల్లో మేము ఏ విధంగా మేము దీన్ని మెరుగుపరచచ్చు, వినియోగదారులు పొరపాటున తెలియక ఇంత హై న్యూట్రిషన్ వాల్యూ ఉన్న బియ్యాన్ని తక్కువ ధరకు అమ్మేస్తుంటే ప్రభుత్వానికి కూడా దీనిపైన ఒక ఆందోళన వస్తుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సహకారంతో అనేక సంస్కరణలు మేము తీసుకొచ్చాం ఈ సంవత్సర కాలంలో. అందులో భాగంగా ఈరోజు మీ ముందు ప్రవేశపెట్టబోతున్నాం మొబైల్ కిట్స్ తీసుకొచ్చాం. ఈ మొబైల్ కిట్స్ ద్వారా ఏడు వందల కిట్స్ మేము సిద్ధం చేశాం. ఎప్పుడైనా ఎక్కడైనా ఇమ్మీడియట్గా మేము సరుకు వెరిఫై చేయడానికి ఈ ప్యాన్లో మేము రైస్ శాంపుల్ తీసుకున్నాక ముందుగా ఒక స్ప్రే బాటిల్ ఉంటుంది. ఆ స్ప్రే బాటిల్లో ఉన్న ఆ క్లోరైడ్ సొల్యూషన్ని, హైడ్రోజన్ క్లోరైడ్ సొల్యూషన్ని ముందు స్ప్రే చేసి దాని తర్వాత పొటాషియం థయోసైనైడ్ సొల్యూషన్ని స్ప్రే చేసి అది రంగు మారగానే అది ఎర్రపు రంగుకు మారితే అది పీడిఎస్ రైస్గా మేము నిర్ధారించే విధంగా మా అధికారులు దీని గురించి చాలా లోతుగా అధ్యయనం చేసి ఒక అద్భుతమైన సొల్యూషన్ తీసుకొచ్చారు. ఇది ఒక రెవల్యూషనరీ స్టెప్. దేశంలో ఎక్కడా ఈ విధంగా ఆలోచించలేదు. ఒక మార్పు తీసుకొస్తున్నాం, కొత్త సంస్కరణ తీసుకొస్తున్నాం. మన రాష్ట్రంలో మనందరం గర్వపడే విధంగా పౌర సరఫరాల శాఖ నుంచి ప్రజలకి మేము అందిస్తున్న ఈ పీడిఎస్ రైస్ని, ఆ వ్యవస్థని ఆధునీకరణ యుగంలో కొత్త టెక్నాలజీని వాడుతూ అట్ the same time వినియోగదారులకి ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదనే తపనతోటి మా శాఖ ఈరోజు పనిచేస్తుంది. ఈ కిట్స్ కూడా నేను మీకు చూపిస్తాను. జస్ట్ దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా you deserve it more. ఇది చాలా సింపుల్గా అధికారులందరూ కూడా క్యారీ చేసుకునే విధంగా. ఒక్క నిమిషం, ఆ బిలీజు ఓకే చూపిస్తానండి.
అవి ఇవి ఉన్నాయండి బోటింగ్.
లోపల ఒక్క నిమిషం ఒక్క నిమిషం తీసుకోండి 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 ఏం పర్లేదు. సో లోపల మీకు బేసికల్గా ఈ ప్యాన్ ఉంటుందండి. ఈ ప్యాన్లో రైస్ తీసుకుని ఫైవ్ గ్రామ్స్ రైస్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఈ టూ సొల్యూషన్స్ కూడా దీంట్లో రెడీగా ఉంటాయి. ఇది మామూలు సింపుల్గా మనం ఏ విధంగా స్ప్రే చేసుకుంటాం ఆ విధంగా స్ప్రే చేస్తే మనకి ల్యాబ్ క్వాలిటీ టెస్టింగ్ జరిగిపోతుంది. భారీ ఎత్తున క్వింటాలు క్వింటాళ్ళు లారీలు అవి సీజ్ చేసినప్పుడు ఇమ్మీడియట్గా వాటిని సీజ్ చేసేసుకుని మేము స్థానికంగా ఉన్న ఆ మెటీరియల్ని జేసీ గారి ఆధ్వర్యంలో దానికి ప్రొసీడింగ్స్ ఇచ్చేసి దాన్ని మేము ఇమీడియట్గా ఎన్ఫోర్స్మెంట్ ద్వారా సీజ్ చేసే అవకాశం ఇప్పుడు కలుగుతోంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ మార్పు వలన. సో నిన్నటి నుంచి మేము ఏర్పాటు చేసిన ఈ మూడు చెక్ పోస్టులు కూడా కాకినాడలో కూడా చాలా సక్సెస్ఫుల్గా అయినాయి. అక్కడ కూడా మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేసాం మూడు ప్రాంతాల్లో.
సేమ్ మోడల్ని మనం ఇక్కడ రెప్లికేట్ చేసే విధంగా జేసీ గారు కూడా ఒక టీంని పంపించాడు అధికారుల్ని. అక్కడ జరుగుతున్న వాస్తవ పరిస్థితులు ఏ విధంగా అక్కడ ఎన్ఫోర్స్మెంట్ జరుగుతుందో అక్కడ కలెక్టర్ గారితో వాళ్ళతోటి మాట్లాడి సేమ్ సిస్టమ్ కూడా ఇక్కడ కూడా ఏర్పాటు చేసేటట్టు మూడు షిఫ్ట్లో ఈ మూడు చెక్ పోస్టులు కూడా నిన్నటి నుంచి ప్రారంభమయ్యాయి. సో రాబోయే రోజుల్లో ఉక్కుపాదంతో ఖచ్చితంగా ప్రజలకి అంకిత భావంతో పనిచేసే ఒక కార్యాచరణ, ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా రాబోయే రోజుల్లో రైతాంగం సహకారంతో ఏ విధంగా ఈరోజు మధ్యాహ్న భోజనం పథకంలో అద్భుతమైన రైస్ క్వాలిటీ మేము అందించగలుగుతున్నాం మన బిడ్డలకి, ఆ విధంగానే మన పౌరులందరికీ కూడా మా వంతు మేము కృషి చేసి ఒక మంచి సొల్యూషన్ తీసుకొచ్చే విధంగా ముందు అడుగు చేస్తున్నాం. Thank you.
ఇది మంచి ప్రోగ్రాము, మంచి కిట్. కాకపోతే అంటే పీడిఎస్ బియ్యం ఇంత న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి, ఇంత మంచి బియ్యం ఇంత ప్రభుత్వం ద్వారా ఇంత అందిస్తుంది అనేది ప్రజల్లోకి ఆ స్థాయిలో ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు? చాలా మంది ఇప్పటికి కూడా ఆ రైస్ మీద అవగాహన లేకే చాలా మంది రిటర్న్ ఇచ్చే పరిస్థితి. అంటే అంగన్వాడీ సెంటర్లో కానీ లేకపోతే ఇంకే విధంగా కానీ అంటే అవగాహన అనేది చాలా వరకు లేదు అనేది బయట కూడా ఉంది ప్రజల్లో ఈ పీడిఎస్ బియ్యం మీద. దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు కొంచెం సమయం పడుతుందండి. ఒక మార్పు అనేది ఖచ్చితంగా మొదలైంది. చాలా లోతుగా అధ్యయనం చేసి అంతర్జాతీయ సంస్థలతో మన కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా న్యూట్రిషన్ వాల్యూ పెంచాలి, ప్రతి మానవుడికి ఏ విధంగా మనం ఉపయోగపడగలుగుతాం భారతదేశంలో ఆలోచించి ఈ ఫార్టిఫైడ్ రైస్ కర్నల్స్ అంటారు, ఎఫ్ఆర్కే అంటారండి, వాటిని ఒక శాతం ప్రతి బస్తాలో కూడా కలుపుతాం. దాంట్లో అనేక వైటమిన్స్ ఉంటాయి. మన బాడీకి ఉపయోగపడే ఆ కర్నల్స్ని తెలియక కొంతమంది ప్లాస్టిక్ రైస్ వచ్చిందనే భావన వ్యక్తపరుస్తూ ఉంటారు. కానీ వాస్తవం ఏంటంటే బియ్యంతో పాటు వంద కిలోల బియ్యంలో ఒక కిలో ఫార్టిఫైడ్ రైస్ కర్నల్స్ కలుపుతాం. పౌష్టికాహారం పెంచడానికి కోసం మనకు రావాల్సిన న్యూట్రియంట్స్ ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న గైడ్లైన్స్ ప్రకారంగా ఇది జరుగుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా చేసే కార్యక్రమం. సో ఖచ్చితంగా మీ మీ సలహాలు సూచనలు ఇందులో కరెక్ట్. రాబోయే రోజుల్లో కూడా మేము, నేను ఇంకో మాట ఇస్తున్నా మీకు, బహిరంగానే చెప్తున్నాను నేను, ఈ సంవత్సరం నుంచి ఖచ్చితంగా మీరు క్వాలిటీ కూడా చూస్తారు, మీరు మెరుగుపడే విధంగా. సో ఆ మెరుగుపడిన బియ్యాన్ని మేము ప్రజలకు అందిస్తున్నప్పుడు ఈ ఒక సిస్టమాటిక్ క్యాంపెయిన్ ఒకటి తీసుకెళ్ళి ప్రజలకు అవగాహన కలిగే విధంగా తప్పకుండా మేము ఆ కార్యాచరణ రూపొందిస్తాం.
Sir, Mister Sir, Minister, uh, how much rice is sold and how much rice is uh, eaten among the four crore odd cards you have?
No. See, today we have distributed smart rice cards also. For the first time, these rice cards have Q R codes also. So we are able to get technical data on a real-time basis now. We know exactly where you have gone and taken your ration, from which shop, and how much has that fair price shop dealer has drawn stocks from us.
And we can immediately tally. దీంతో పాటు మీరు అడిగిన ప్రశ్నకి నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి లబ్ధిదారులకి ఈ కార్డులు సరఫరా జరిగిపోయినాయి. రాబోయే రోజుల్లో మేము ఈ టెక్నాలజీని ఉపయోగించుకుని ఖచ్చితంగా ఈ రోజు వరకు ఎనభై తొమ్మిది శాతం మాకు ప్రతి నెల వినియోగిస్తున్నారనే విషయం మాకు టెక్నికల్గా వస్తున్న సమాచారం. ఈ పదకొండు ఈ పదకొండు శాతం వాళ్ళు ఊర్లో లేకపోవడం వలన లేదా ఏమైనా వినియోగించుకోవడం లేదా కొంతమంది రైస్ కార్డుని ఐడి కార్డులుగా మార్చేసుకున్నారు కాబట్టి ఎక్కువగా దానిపైన ఆధారపడుతున్నారు కాబట్టి అది కూడా మాకు ఒక సమస్య. ఎందుకంటే ఐదు కోట్ల జనాభాలో ఈరోజు నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి రైస్ కార్డ్స్ ఇచ్చామంటే దాని వెనక ఒక సోషల్ కాజ్ కూడా ఉంటుంది. ప్రభుత్వ పథకాలు రావేమో అనే ఒక ఆందోళనతోటి చాలామంది ఆ కార్డ్స్ కూడా ఉంచుకోవచ్చు.
Consumers are uh, taking the rice and then selling it outside.
No, that is that is something that that is a problem that we're trying to deal with.
That we can't stop.
That is a problem that we're trying to deal with.
I, I went somewhere one shop near my house. I should be here now. All the fifteen people who are there, I asked them, they said, they, they, they are doing it, they don't put the price.
చేస్తాం, మార్పు చేస్తాం.
And it is sold in all the grocery shops.
No no I'm confident with I'm confident that with sir I'm confident that with these revolutionary measures we will make a difference.
Selling the rate of, at the rate of
We will educate our consumers.
ఇప్పుడు మీరు లాస్ట్ ఇయర్ కాకినాడలో రైస్ పట్టింది, దానికి సంబంధించి సిట్ కూడా వేశారు.
అవునండి.
ఆ సిట్లో ఆరు సార్లు అధికారులు మార్చారు. సిట్ని దర్యాప్తు చేస్తారా చెయ్యరా? దాని మీద ఏదో ఒక అనుమానం అయితే ప్రజల్లో ఉంది. మీరు ఫస్ట్ స్టార్టింగ్ ఫోన్ చేయడం.
ఏమండి, సిట్టు సిట్టు పర్యవేక్షణ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దానికి ఒక సీనియర్ అధికారిని నియమించారు. మా డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంతమంది అధికారులు తీసుకున్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంతమంది తీసుకున్నారు. కొన్ని సమావేశాలు జరిగినాయి. అయితే ప్రస్తుతం సిట్కి ఇతర బాధ్యతలు కూడా అప్పచెప్పారు కాబట్టి కొంతవరకు ప్రయారిటీ ఆ కార్యక్రమం అవ్వగానే ఇది తీసుకుంటామనే సమాచారం మా దగ్గర ఉంది. సో డెఫినెట్గా that will continue, they will come up with positive results చేస్తారు.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తీసుకున్నందుకు చాలా గుడ్ లైక్ initiative తీసుకున్నారు.
Thank you.
But smart cards ఏవైతే మీరు తీసుకొచ్చారో, స్మార్ట్ కార్డ్స్లో చాలా మంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పేర్లు స్పెల్లింగ్ మిస్టేక్స్ కావచ్చు, అలానే ఒక ప్రాంతంలో ఉన్నారు. ఇప్పుడు కాశీబుగ్గలో ఉండే వాళ్ళు వచ్చేసి వైజాగ్లో సెటిల్ అవుతున్నారు. వాళ్ళకి కార్డ్స్ తీసుకోవడానికి వాళ్ళకి వెళ్ళడానికి అవ్వట్లేదు సార్. వాళ్ళకి ఎలా ఇనిషియేటివ్ తీసుకున్నారు? వాళ్ళ కార్డ్స్ ఎలా తెచ్చుకోవచ్చు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, మా దగ్గర ఉన్న డేటా లెగసీ డేటా అండి. ఏదైతే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో ఉన్న హౌస్ హోల్డ్ డేటా ఏదైతే ఉందో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న ఆధార్ డేటా ఏదైతే ఉందో, ఆ రెండింటిని అనుసంధానం చేసి మా కమిషనర్ గారు దీని గురించి ఒక లోతుగా అవగాహన తెచ్చుకునే విధంగా ఒక ప్రక్రియ చేశాం. ఫస్ట్ టైం మేము రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి మేము అనుసంధానం చేసి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న డెత్ రిజిస్ట్రీతో కూడా మేము అనుసంధానం చేసాం. సో ఇప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా చనిపోయిన వ్యక్తుల డేటా ఇమీడియట్గా తొలగిపోతుంది. ఇది గతంలో ఎప్పుడు జరగలేదు. కొత్తగా ఎవరైతే దంపతులు ఉన్నారో, ఎవరైతే ఫ్యామిలీలో అడిషనల్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ మేము దాదాపు ఒక టూ మంత్స్ క్యాంపెయిన్ చేసి వాళ్ళకి వెసులుబాటు కల్పించాం. అడ్రస్ చేంజ్ కూడా మేము వెసులుబాటు కల్పించాం. ఫ్యామిలీ స్ప్లిట్టింగ్ ఆప్షన్ మాత్రం ఈ రోజు వరకు ఇంకా రాలేదు. అది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ఆ ఆప్షన్ వస్తుంది. ఒక్క నిమిషం చెప్తానండి. ఎక్కడైతే పోర్టబిలిటీ ఉందో, అంటే ఎవరైతే పాపం ఉద్యోగ అవకాశాల కోసమో లేకపోతే చదువు కోసమో వలసలకు వెళ్ళారో వాళ్ళు మాత్రం ఒరిజినల్గా రిజిస్టర్ అయిన చోట వాళ్ళ కార్డు తీసుకోవాలి. ఆ నిబంధన ఎందుకు పెట్టామంటే గతంలో కొన్ని పొరపాట్లు జరిగినాయి. అటువంటి పొరపాట్లు జరగకూడదని, రేషన్ డీలర్ల దగ్గర ఈ కార్డు ఉండిపోకూడదని సచివాలయం దగ్గరికి ఆ సిబ్బంది వాళ్ళు అందజేసి దానికి ఒక యాప్ కూడా డిజైన్ చేశారు మా కమిషనర్ గారు. ప్రతి కార్డుకి ఎవరైతే రిసీట్ తీసుకుంటున్నారో ఆ రిసీట్ ఇమీడియట్గా మా యాప్లో రిజిస్టర్ అవుతుంది to confirm the identity of the person. ఆ విధంగా మేము కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాం. కొన్ని ఇబ్బందులు కలగచ్చు, కానీ నేను మీకు మాటిస్తున్నాను, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల యాభై రెండు రేషన్ షాపుల్లో పోర్టబిలిటీ మేము ఓపెన్ చేసాం. ఎవరైనా ఎక్కడైనా తీసుకోవచ్చు రేషన్, ఎవరైనా ఎక్కడైనా తీసుకోవచ్చు రేషన్. దాంతోపాటు మీరు ఇప్పుడు మేము ఇష్యూ చేసిన రైస్ కార్డ్స్ ఎక్కడైతే మేము మా దగ్గర ఉన్న డేటా ప్రకారంగా ఒరిజినల్ అడ్రస్కి పంపించాం, ఆ ఒరిజినల్ అడ్రస్ దగ్గర పోయి వీళ్ళు తీసుకోవాలి.
సార్, మీరు చెప్పారు కాబట్టి, కానీ అది అమలు కావట్లేదు సార్. ఎందుకంటే సిండికేట్ అయిపోయి కూడా రేషన్ కార్డు ఇక్కడ తీసుకోకపోతే మీకు రాదు అని ఒక భయం కలిగిస్తున్నారు. నెక్స్ట్ ఏంటనుకున్నారు, రేషన్ రైస్ తీసుకోవడానికి వెళ్తున్నప్పుడు కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారు తప్ప రైస్ ఎవరికి ఇవ్వట్లేదు.
చేద్దాం.
మేజర్ కంప్లైంట్ వస్తుంది.
మీ మీ అందరి సహకారంతో ఇంత దూరం రాగలిగాం. ఖచ్చితంగా మార్పు తీసుకురాగలుగుతారని నమ్మకం నాకుంది.
సార్, దీనికి దీనికి రిలేటెడ్ సార్ ఇది.
చేద్దాం, డెఫినెట్గా చేద్దాం.
యాక్చువల్ గా మొబైల్ కిట్స్ రెడీ చేస్తున్నారు, చెక్ పోస్టులు పెడుతున్నారు, అన్ని ఓకే సార్. అసలు మాఫియా అంతా రేషన్ షాపులోనే జరుగుతున్నప్పుడు బయట ఎన్ని పెట్టిన ప్రయోజనం ఏంది?
ఏమండి,
ఎన్ని మొబైల్ కిట్స్ తో చెక్ చేసిన ప్రయోజనం ఏంది? అసలు ఏముంటది సార్?
కొన్ని కొన్ని సంస్కరణలు ఇంకా మేము ఇంప్లిమెంటేషన్ స్టేజ్లో తీసుకొచ్చే దిశలో ఉన్నాం కాబట్టి నేను పూర్తిగా మీతో షేర్ చేయడం లేదు. ఉదాహరణకి మేము ఆల్రెడీ ఒక సంస్థతో మాట్లాడుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కెమెరాస్ పెట్టాం. మాకు క్లియర్గా ఏ లారీ వస్తుంది, దాని నంబర్ ఏంటి, ఎంత సరుకు వచ్చింది, ఎంత సరుకు బయటికి వెళ్ళింది అనేది ఇంక్లూడింగ్ ఫేస్ రికగ్నిషన్ టెక్నాలజీని మేము రెడీ చేసుకున్నాం. దాన్ని రోల్ అవుట్ చేయాలి, ఫేజ్ వారీగా రోల్ అవుట్ చేస్తాం.
ఇది ప్రతి రేషన్ షాప్ లోనే ఉంటుంది సార్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ముందు మా గోడౌన్స్లో చేసాం, నెక్స్ట్ స్టెప్ మేము రేషన్ షాప్స్లో చేస్తాం చేస్తాం.
సార్, ప్రస్తుతము రై షుగర్ మాత్రమే ఇస్తున్నారు.
అవునండి.
మిగిలిన సరుకులు త్వరలో ఇచ్చేటువంటి అవకాశం ఏమైనా ఉందా?
అంటే మేము ఎప్పుడు కూడా ఇంటర్వెన్షన్ ప్రైసింగ్ అని పెట్టుకుంటామండి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంత్రుల సంఘం ఏర్ ఉపసంఘం ఏర్పాటు చేశారు. మా డ్యూటీ ఏంటంటే దాదాపు ముప్పై నాలుగు కమోడిటీస్ని మేము మానిటర్ చేస్తాం. ఎప్పుడైతే సామాన్య వినియోగదారుడికి ఇబ్బందికరమైన పరిస్థితి మార్కెట్లో వచ్చిందో ప్రభుత్వం నుంచి మేము ఇంటర్వ్యూన్ అవుతాం. పామ్ ఆయిల్ కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, ఇతర సరుకులు కానివ్వండి, ఎప్పటికప్పుడు మేము ఇంటర్వెన్షన్ ప్రైసింగ్ పెట్టుకున్నాం. ఆ బ్యాండ్ ప్రకారంగా మేము నడుచుకుని వినియోగదారులకు ఇబ్బంది కలగకుండా రాష్ట్రంలో మేము ఆ ఇన్ఫ్లేషన్ రేట్స్ కూడా పెరగకుండా చూసుకునే బాధ్యత మాది. దాని ప్రకారంగా చేసుకుంటాం.
సార్, మనం టోల్ ఫ్రీ పెడితే బెస్ట్ సార్.
సార్ ఇప్పుడు
సార్ మనం టోల్ ఫ్రీ పెట్టి ఎవరికైతే ఇబ్బంది ఉందో నేరుగా కూడా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యేలాగా, సామాన్యులు కూడా అర్థమయ్యే విధంగా ఒక టోల్ ఫ్రీ పెట్టి ఏ రేషన్ డీలర్ అయితే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని అది మీ దృష్టికి వచ్చేలాగా ఉంటే బెస్ట్ కదా సార్. అది ఆలోచన చేయండి సార్.
దయచేసి మీరు నంబర్ నోట్ చేసుకోండి, one nine six seven toll free number రెడీగా ఉంది, ఎప్పటి నుంచో అందుబాటులో ఉంది, కాల్ సెంటర్ ఉంది.
కానీ అవేర్నెస్ లేదు సార్ జనాలు.
ఏమండి కొంచెం ఇది కూడా చూడాలండి. ప్రతి రైస్ కార్డు వెనకాల ఆ నంబర్ చాలా బోల్డ్గా రాసి ఉంటుంది. మీకు ఎటువంటి హెల్ప్ లైన్ కావాలన్నా కస్టమర్ హెల్ప్ లైన్ లాగా మేము ఏర్పాటు చేసాం. అదే కాకుండా మన మిత్ర యాప్ ద్వారా మీరు పీజీఆర్ఎస్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మా కమిషనర్ గారికి, మా ఎండి గారికి మీరు ఎప్పుడైనా సరే ఎటువంటి సమాచారం అయినా మీరు పంపించాలనుకున్నా మీరు పంపించవచ్చు, రెస్పాండ్ అవుతాం.
రేషన్ డిపో దగ్గర సర్వర్ సమస్య ప్రధానంగా ఉంది. చాలా మంది వెయిట్ చేస్తున్నారు. గతంలో ఇంటికి తెప్పించేవారు, ఇప్పుడు రేషన్ దగ్గర ముఠా
నాకు వినపడడం లేదండి, సారీ.
సార్ సార్ ఇప్పుడు సార్
ఒక్క నిమిషం అండి, వన్ సెకండ్ తీసుకుంటాను, వన్ సెకండ్ చెప్పండి.
సర్వర్ సమస్య ప్రధానంగా ఉంది, లేట్ అవుతుందని చెప్పి కొంతమంది బాధపడుతున్నారు. దాని మీద మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
అంటే కొన్ని జిల్లాల్లో మొబైల్ టవర్స్ మాకు అందుబాటులో లేని జిల్లాలో కొంచెం సమస్య వచ్చిందండి. దానిపైన చాలా లోతుగా నూట నలభై మొబైల్ టవర్స్ ఐడెంటిఫై చేసాం. సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం, ఆయన కూడా ఆర్డర్స్ ఇచ్చారు. నాకు తెలిసినంతవరకు ఏఎస్ఆర్ జిల్లాలోనూ కొన్ని మాన్యం జిల్లాలో ఉన్న కొన్ని ప్రాంతాల్లో జరిగిన విషయం మా దృష్టికి వచ్చింది. మేము కూడా వెళ్ళాం ఫీల్డ్లో. సో ఇమీడియట్గా దాన్ని రెక్టిఫై చేసాం. I think by this month end అది కంప్లీట్గా క్లియర్ అయిపోతుందండి, కంప్లీట్ క్లియర్. సారీ అండి, చెప్పండి చెప్పండి.
సార్ ఇప్పుడు లాస్ట్ టూ మంత్స్ నుంచి రైస్ డెలివరీ బాగా లేట్ అవుతుందండి. స్టేజ్ వన్ నుంచి స్టేజ్ టూ, దానివల్ల స్టేజ్ టూ కాంట్రాక్ట్ ఇబ్బంది పడుతున్నాడు, డీలర్ ఇబ్బంది పడుతున్నాడు, కార్డుదారు ఇబ్బంది పడుతున్నాడు.
ఓకే,
టెక్నికల్ ప్రాబ్లం అని చెప్తున్నారు. మీరు ఎవరు దాన్ని అంత సీరియస్ గా యాక్ట్ చేయట్లేదేమో అని ఒక డీలర్ నుంచి ఒక అభిప్రాయం.
మాకు ఒక ఒక వెల్ ఎస్టాబ్లిష్ సిస్టమ్ ఉందండి. ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మేము సరఫరా చేసిన తర్వాత ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు మేము మొత్తం ట్రాన్స్పోర్టేషన్ చేస్తామండి. ఇందులో మీరు అన్నట్టు stage one transport, stage two transport కూడా ఉంటాయి. ఆ లోపాలు కానీ ఏమైనా సమస్యలు కానీ వస్తే ప్రత్యేకంగా కొన్ని ప్రాంతాల్లో మాకు కొంచెం సమాచారం వస్తుంది, దాన్ని ఇమీడియట్గా మేము రెక్టిఫై చేస్తున్నాం.
నేను ఇందాక అన్నట్టు ఒక నిమిషం, ఇందాక అన్నట్టు నేను కొన్ని సంస్కరణలు టెక్నాలజీ పరంగా మేము చాలా లోతుగా వెళ్ళామండి. It will take some time, two three months at the most, but we'll put everything in place.
Sir, ఇంకోటి మీరు చెప్పారు కదా కెర్నల్స్ అని. ఎక్స్పోర్ట్ అప్పుడు కొన్ని కంట్రీస్ కెర్నల్ రైస్ కావాలని అడిగారు అనుకోండి, ఒక ఒక ఎక్స్పోర్ట్ పంపినప్పుడు అప్పుడు దాన్ని ఏ విధంగా మీరు?
Any rice with P D with fortified rice kernel is a property of the government of India. So we are not going to accept such export of such commodities. I'm very clear about it. We will enforce very firmly. That is a property of the government of India. It's our duty to enforce. We will ensure. This is meant for the people of India, not for other countries. We will take care of that.
Sir
Thank you. I'll just ask uh, M D garu and Commissioner garu to give you a sample uh, display of.
sir sir ఇంకోటి sir, ఈ సంవత్సరం sir ఈ సంవత్సరం లెవీ ఏంటి సార్?
నేను మేము శ్రీకాకుళం వెళ్ళాలి, if you don't mind.
Sir, ఆ లెవీ ఈ సంవత్సరం ఎంత అనుకుంటున్నారు
ఇప్పుడు శ్రీకాకుళం వెళ్తున్నాం. I will announce there. రాష్ట్ర చరిత్రలో ఏనాడు లేని విధంగా ధాన్యం కొనుగోలు చేయబోతున్నాం. అది మీ అందరికీ కూడా శ్రీకాకుళంలో అనౌన్స్ చేస్తాం.
Sir smart card పంపిణీ విషయంలో రెవెన్యూకి పౌర సరఫరాల మధ్య ఏదైనా సమన్వయ లోపం ఉందా సార్?
Thank you. ఆప్
అంటే ఇప్పటికే చాలా వరకు పంపిణీ చేశారు. కొన్ని ఏవైతే మిగిలి ఉన్నాయో అవి సచివాలయాలకు వెళ్ళి అక్కడికి సచివాలయాల చుట్టూ తిరుగుతున్నా సరే ఆ రెవెన్యూ సిబ్బంది ప్రత్యేకంగా దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టట్లేదు. ఈ పంపిణీ విషయం అనేది ఒకటి ఉంది సార్ వైజాగ్ వరకు.
మీ మీ అందరి సహకారంతో ఎక్కడ కూడా అటువంటి గ్యాప్స్ ఉండవు.
ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా చెప్పండి.
ఎందుకంటే ప్రతిరోజు దాదాపు గంట గంటన్నర సేపు మేము పత్రికల్లో వస్తున్న వివిధ వార్తలు, జిల్లా నుంచి వస్తున్న సమాచారం బేస్ చేసుకుని ఇమీడియట్గా రియాక్ట్ అవుతున్నాం. గ్యాప్స్ ఉంటాయి, ఎందుకంటే ఒక ఒక- ఒక మెకానిజం మనం కొత్తగా రోల్ అవుట్ చేస్తున్నప్పుడు చిన్న చిన్న గ్యాప్స్ ఉంటాయి.
సార్? సార్
ఆ గ్యాప్స్ని మేము ఖచ్చితంగా మేము నివారిస్తాం.
సచివాలయాలు వందల కొద్ది ఉన్నాయి సార్ స్మార్ట్ రేషన్ కార్డులు.
సార్ సార్ లాస్ట్ question
ఉన్నాయి.
జనాలు తిరుగుతున్నా సరే అందుబాటులో ఉండట్లేదు సిబ్బంది.
Ninety three percent అయింది సార్ విశాఖపట్నం.
సార్ ఇంకోటి సార్.
ఈ రోజు ఒక్క నిమిషం, ఈ రోజు వరకు అండి, ఈ రోజు వరకు అండి రాష్ట్రంలో ఇందాక నేను చెప్పినట్టు తొంభై మూడు శాతం పూర్తి చేశాం. Ninety three percent we done smart rice cards. Ninety three percent. It's an amazing experience that we gone through. ఎందుకంటే దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, తొంభై ఆరు పాయింట్ ఐదు శాతం ఈకేవైసీ నమోదు చేసుకున్న రాష్ట్రం. సో అందులో భాగంగా మేము ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేసిన స్మార్ట్ రైస్ కార్డ్స్ కూడా ఈ రోజు వరకు తొంభై మూడు శాతం పూర్తయినాయి. Thank you.
Sir, ఒకసారి.
ఒక్క నిమిషం, మీరు అందరూ కొంచెం ప్రశాంతంగా ఉంటే క- కమిషనర్ గారు డిస్ప్లే చేస్తారు.